సో ఇవి మా చిన్నప్పటి photos అనమాట. ఇంకా మా బీరువా ఓపెన్ చేయగానే కనిపించాయి. ఇంకా నేను అన్నీ ఒకటొకటిగా చూస్తూ ఉన్నాను. సో ఇంకా మీకు ఒకసారి చూపిద్దాము అనేసి వీడియో తీశాను. సో ఇంకా కొన్ని photos మిస్ అయ్యాయి చిన్నప్పటివి. సో ఉన్న కాడికి చూపిస్తున్నాను. ఇవైతే నా ఫిఫ్త్ అండ్ సిక్స్త్ క్లాస్లో తీసుకున్న ఫోటో. ఇది అక్కడొచ్చి మా అక్క అండ్ ఇంకొకటి వచ్చి నేను అనమాట. అండ్ ఇది వచ్చి మా పక్కింట్లో వేరే అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోతూ ఉంటే photos తీసుకుందాము, గుర్తుగా పెట్టుకుందాము అనేసి వెళ్ళాము. సో అప్పుడు మా అక్క నేను కలిసి తీయించుకున్న ఫోటో ఇది. ఇంకా మా అబ్బాయి ఆ ఫోటోని చూసి నవ్వుతున్నాడు, కామెడీగా ఉన్నాను అనేసి. అండ్ ఇది వచ్చేసి అటు సైడ్ వచ్చి మా అక్క వాళ్ళ ఫోటో. అండ్ ఇది వచ్చేసి మేము చెప్పాను కదా, మా వేరే అక్క వాళ్ళు ఊరికి వెళ్ళిపోతుంటే వాళ్ళు గుర్తుగా తీపించుకోవాలి అని చెప్పారు అనేసి. సో వాళ్ళ కోసమే వెళ్ళామన్నమాట. సో అందరము కలిసి తీపించుకున్నాం మళ్ళీ ఒక ఫోటో. సో ఈ పింక్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఆ అక్క అనేది మా ఇంటి పక్కన ఉండేది. సో అక్క వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు తీసుకున్నాము. అండ్ తర్వాత ఇది వచ్చేసి మేము హైదరాబాద్కి మా అమ్మ వాళ్ళు అంతా కలిసి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము. మా అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో అప్పుడు మేమంతా కలిసి తీసుకున్న ఫోటో అనమాట. అండ్ ఇక్కడ వచ్చి మా నాన్న, మా అమ్మ, నేను, మా అక్క, మా బావ అండ్ మా పాప చిన్న చిన్నప్పుడు. సో ఫస్ట్ హైదరాబాద్కి వెళ్ళి తీసుకున్న ఫోటో అది. అండ్ తర్వాత ఇది వచ్చి నా టెన్త్ క్లాస్లో నాకు వచ్చిన first gift prize and last prize కూడా అదే, స్టూడెంట్ ఆఫ్ the year అనేసి ఒకటి ఇచ్చారు. సో అది. అండ్ ఇది వచ్చి మా టెన్త్ క్లాస్లో మా క్లాస్మేట్స్ అనమాట. ఈ సెవెన్ మెంబర్సే ఉండేవాళ్ళము గర్ల్స్. అండ్ ముందు ముగ్గురు వచ్చి పొట్టిగా ఉంటాం కాబట్టి ముందర కూర్చోబెట్టారు. అండ్ వెనకాల ఉండే వాళ్ళు పొడువుగా ఉండే వాళ్ళందరినీ ఎడకు కూర్చోబెట్టారనమాట. నాకంటే photos లో మా ఫ్రెండ్స్, మా క్లాస్ వాళ్ళే బాగా కనిపిస్తారు. సో వాళ్ళంతా కొంచెం ఫెయిర్గా అందంగా ఉంటారు కాబట్టి.
ఉండు, ఇస్తా, ఇస్తా, ఇస్తా.
అండ్ ఇది వచ్చి టెన్త్ క్లాస్లో మాకు సరస్వతి పూజ అలా చేస్తారు కదా, సో అప్పుడు తీసుకున్న ఫోటో అనమాట.
నువ్వు ఉన్నావే. అవును, ఇది ఇంకో ఫోటోలో టెన్త్ క్లాస్లో ఒకటి.
సో చూడండి నేను ఎంత అమాయకంగా చూస్తూ ఫోటో తీసుకుంటున్నాను. సో అప్పుడు తీసుకున్న ఫోటో. అండ్ ఇక్కడ వచ్చి ఇంకా మా క్లాస్మేట్ అని చెప్పాను కదా, ఆ అమ్మాయితో కలిసి మేమిద్దరం తీసుకున్నాము ఫోటో. ఇలా ఇంకా కొన్ని photos అయితే మిస్ అయ్యాయి, ఉన్న photos వరకు చూపిస్తున్నాను. టెన్త్ క్లాస్ photos ఇవన్నీ. అండ్ అండ్ ఇది వచ్చి మా అక్క పెళ్ళి కాకముందు ఫోటో, ఇంటర్ అప్పుడు. అండ్ ఇవి ఇక్కడి నుంచి మా నా ఇంటర్ photos వస్తాయి. నా ఇంటర్లో మా రూమ్మేట్స్ అనమాట వీళ్ళంతా. మేము నేను ఇంటర్ హాస్టల్లో జాయిన్ అయ్యాను. సో అప్పుడు వాళ్ళు మా రూమ్మేట్స్ వాళ్ళందరూ. ఆ తర్వాత ఈ పాప వచ్చి మా పాప, అంటే మా అక్క వాళ్ళ పాప ఈ అమ్మాయి.
సో ఇది ఇంటర్లో మా రూము. సో రూమ్లో కలిసి కూర్చొని తీసుకున్నాము. రూమ్కి ఒక సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అలా ఉండేవాళ్ళు ఇంటర్లో. సో నాకైతే ఎప్పుడైనా హాస్టల్లో ఉండొచ్చు, కానీ ఇంటర్ మాత్రం హాస్టల్లో ఉండకూడదు అనిపించింది. సో అంత టార్చర్ ఉంటుంది ఇంటర్ హాస్టల్లో అంటే. అండ్ ఇది వచ్చి వెనకాల చూడండి బ్యాక్గ్రౌండ్, చున్నీలతో మేము కట్టాము. ఏదో స్టైల్గా చేసి photos తీసుకుందాం అనుకున్నాము. మా చున్నీలన్నీ తీసి అలా కట్టామన్నమాట. సో పెద్దగా రాలేదు అందంగా. సో ఇంకా ఎలాగో అలాగనేసి తీసుకున్నాము. ఇంకా అక్కడ ఇక్కడ స్టెప్స్ పైన అందరం కూర్చొని photos తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంటర్లో అంటే రూమ్స్ ఇలానే చెత్త చెత్తగా ఎక్కడ చూసినా బట్టలు అన్నీ పడేసేసే ఉంటారు కదా. సో మా రూమ్ కూడా అలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చి మా ఇంటర్లోనే మా క్లాస్మేట్ అనమాట. నాకు ఫ్రెండ్ అమ్మాయి శిరోమణి అని. ఈ అమ్మాయి వచ్చి మా ఫ్రెండ్ అనమాట. మా క్లాస్మేట్ ఈ అమ్మాయి. మేమిద్దరం కలిసి తీయించుకున్నాం ఈ ఫోటోని గుర్తుగా పెట్టుకోవడానికి. అండ్ వీళ్ళందరూ మా క్లాస్ వాళ్ళు. సో మేమందరం కలిసి క్లాస్ అంతా కలిసి గ్రూప్గా ఫోటో దిగాము. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఏలు పెట్టి, అది నేను. అండ్ ఇక్కడ వచ్చి మా ఫ్రెండ్ అమ్మాయి ఎక్కడ కూర్చొని ఉంది. ఇది వచ్చి మా సెక్షను. మా సెక్షన్ అంటే తెలుగు మీడియం మేము. సో మా తెలుగు అక్కడ అందరూ ఇంగ్లీష్ మీడియం, మా సెక్షన్ మాత్రం తెలుగు మీడియం, అదొక్కటే. అండ్ ఈ ఫోటో వచ్చి నా బీటెక్ అయిపోయిన తర్వాత తీసుకున్న ఫోటో, బెంగళూరుకి వెళ్ళినప్పుడు.
సో చూడండి, అప్పుడు నాకు చాలా లాంగ్ హెయిర్
ఉండేది బీటెక్ ఆ టైంలో. బీటెక్లో కూడా కాదు, టెన్త్లో అయితే చాలా లావుగా చాలా లాంగ్గా ఉండేదన్నమాట. మళ్ళీ ఇంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ సరిగ్గా హెడ్ బాత్ సరిగ్గా చేయక అక్కడ కొద్ది కొద్దిగా ఊడిపోయాయి. అండ్ బీటెక్ వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ఊడిపోయాయి అనమాట. సో అలా అలా ఊడిపోతూ వచ్చాయి.
ఎంతైనా అమ్మ వాళ్ళు మెయింటైన్ చేసినట్టు మన వల్ల అసలు అయ్యేది కాదు. అసలు టెన్త్ క్లాస్ వరకు నాకు జుట్టు ఎలా ఉండేదంటే అట్లా రెండు చేతులతో పట్టుకుంటే బాగా అంత రెండు చేతులకు అంత ఉండేటివి అనమాట. హెయిర్ చాలా లావుగా ఉండేది. సో ఇప్పుడైతే అస్సలు ఒక్క చేత్తో పట్టుకుంటే కూడా ఇంకా చెయ్యి వేలు అలా మిగులుతున్నాయి, అంత సన్నగా అయిపోయాయి అనమాట. సో అప్పటి హెయిర్ ఇప్పటి హెయిర్ అంటే పొల్యూషన్, ఈ వాటర్ ప్రాబ్లం వల్ల అంతా ఊడిపోయాయి అనమాట.
హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye. మళ్ళీ నేను ఇంకొక వీడియోలో కలుసుకుందాం.